మనం చూసుకున్నట్లయితే మనం మొత్తం మొబైల్ నెంబర్లో అన్నీ కూడితే ఏ నెంబర్ వస్తే మంచిది కాదో, అది డేంజర్ నెంబరో ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, మనం చూసుకున్నట్లయితే కొంతమంది చెప్తూ ఉంటారు డేంజర్ నెంబర్స్ అని. సో మన మొబైల్లో తీసుకుంటే కొన్ని డేంజర్ నెంబర్స్ ఉన్నాయి, లక్ సరిగ్గా కలిసి రాదు అంటూ ఉంటారు. సో అసలు ఈ డేంజర్ నెంబర్స్ అంటే ఏంటి?
డేంజర్ నెంబర్ కాంబినేషన్స్ అంటే అండి, ఇప్పుడు మనకు ఏ mobile number తీసుకున్నా కూడా టోటల్ టెన్ టెన్ డిజిట్స్ ఉంటాయి కదా.
అవును.
ఈ టెన్ డిజిట్స్లో టోటల్గా కూడినప్పుడు మీకు ఉదాహరణకు థర్టీ త్రీ వచ్చిందనుకోండి, three plus three six, very good number.
Okay.
అదేవిధంగా మీరు టోటల్ కూడినప్పుడు ఫార్టీ ఫోర్ వచ్చిందనుకోండి, ఫోర్ ప్లస్ ఫోర్ ఎయిట్, ఇవి చాలా డేంజర్ అండి.
ఓకే.
కాబట్టి ఇటువంటి కొన్ని డేంజర్ నంబర్స్ ఉంటాయి, వాటిని అన్లక్కీ మొబైల్ నంబర్స్ అని అంటారు.
ఓకే.
mobile numerology ఆధారంగా సింపుల్గా మీరు చూడండి, ఒక వ్యక్తి లైఫ్ని మనం చాలా ఈజీగా పసిగట్టవచ్చు.
ఓకే.
ఒక వ్యక్తికి కోర్టు కేసులు ఉన్నాయా, ఒక వ్యక్తి ఆర్థిక నష్టాల్లో ఉన్నాడా, ఉద్యోగం వ్యాపారంలో వైఫల్యాలు ఎదుర్కొంటున్నాడా, ఫ్యామిలీలో ఎక్కువగా అయిష్టతగా ఉన్నారా, గొడవల్ని ఎదుర్కొంటున్నారా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది కూడా ఈ మీ టోటల్ బ్యాడ్ మొబైల్ నెంబర్స్ ద్వారా చెక్ చేసి చెప్పొచ్చు అండి.
ఓకే. ఓకే. ఓకే.
చాలామంది ఏమనుకుంటారు, మాకెందుకు ఇలా జరుగుతుంది అనుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, మేమంతా బాగానే చేస్తున్నాం కానీ మనకి ఇంకా నెగిటివే జరుగుతుంది. కొంతమంది వాళ్ళు ఏం పని చేయరండి, కానీ వాళ్ళకి కలిసి వచ్చేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినా ఉన్నది పోగొట్టుకుంటారు, అన్నీ నెగిటివే జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కారణం ఏమిటంటే మీరు మెయిన్ వాడుతున్న మీ mobile number చూసుకోండి. మీ ఉద్యోగ వ్యాపారాల్లో మీకు వైఫల్యాలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మానసిక ఒత్తిడి కానివ్వండి, అదేవిధంగా మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న విజయం కానివ్వండి, ఇంకా మీకు రావడం లేదంటే మీ మొబైల్ నంబర్లో కొన్ని నెగిటివ్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు చెప్పబోయే నెగిటివ్ కాంబినేషన్స్ పక్క పక్కన ఉన్నా కూడా నెగిటివ్ కాంబినేషనే, ప్లస్ టోటల్గా కూడినా కూడా నెగిటివ్ కాంబినేషనే. అది ఏ ఏ నంబర్ నెగిటివ్ కాంబినేషన్స్ ఉంటాయి మనం చూద్దాం. మెయిన్గా మీరు చూసుకోండి, ఇక్కడ మనకు టోటల్ mobile number కూడినప్పుడు అంటే మీ టెన్ డిజిట్స్లలో నలభై ఎనిమిదో నంబర్ చాలా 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 డేంజర్.
ఓకే.
నాలుగు అంటే రాహు, ఎనిమిది అంటే శని. ఎప్పుడైతే నాలుగు ఎనిమిది మీకు శని కాంబినేషన్లో ఉంటారో ఇటువంటి వ్యక్తులు డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
ధైర్యాన్ని కోల్పోయే అవకాశం ఉంది.
హ్మ్.
ఇటువంటి వ్యక్తులకు జీవితం మీద ఆశ ఉండదు.
హ్మ్.
జీవితాన్ని చాలు ఇంకా స్టాప్ చేద్దామనే నెగిటివ్ థాట్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
కాబట్టి మిత్రులారా, ఎవరైనా సరే forty eight number mobile number ఉంటే దాన్ని వెంబడే మార్చుకోండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నెగిటివ్ థాట్స్ వస్తాయి, దీనివల్ల సూసైడ్ నేచర్ కూడా పెరుగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఎవరైతే మీ mobile number total forty eight ఉంటుందో, అంటే టెన్ డిజిట్స్ కూడితే నలభై ఎనిమిది వస్తుందో, ఇమ్మీడియట్లీ తీసేయండి.
హ్మ్. హ్మ్.
అనేక రకాల సమస్యల్లో మీరు ఇరుక్కున్నారు, చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్. ఓకే.
అదేవిధంగా మీరు చూడండి, చాలామందికి తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
యాక్సిడెంట్లు కానివ్వండి, ఇంకా ఇంజూరీస్ అవ్వడము, హాస్పిటల్ చుట్టూ తిరగడం.
అవును. హ్మ్.
అటువంటి వాళ్ళ mobile number టోటల్ ఆరు ఏడు కాంబినేషన్లో ఉంటుంది.
ఓకే.
కాబట్టి టోటల్ సిక్స్టీ సెవెన్ ఉండకూడదండి.
హ్మ్.
అదేవిధంగా ఫార్టీ నైన్ అండి, టోటల్ mobile number మనం కూడినప్పుడు ఈ ఫార్టీ నైన్ అనేది చాలా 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 డేంజర్.
హ్మ్.
ఎందుకు డేంజర్ అంటే నాలుగో number Rahu and nine number మనకు కుజుడు Mars.
హ్మ్. Okay.
Rahu and Mars both are number very very powerful.
Okay.
కాబట్టి ఇంత పవర్ఫుల్ నంబర్స్ ఒకే దగ్గర ఉంటే సరిపడదండి.
ఓకే.
అందుకోసం మీరు పొలిటికల్గా కానివ్వండి, ఉద్యోగంలో, వ్యాపారంలో ఇద్దరు టాలెంటెడ్ వ్యక్తుల్ని పక్కన ఉంటే వాళ్ళు అసలు ఉండలేరు, ఏదో రకంగా చెడు జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఫార్టీ నైన్ కూడా ఉన్న చాలా ప్రమాదం, దాన్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
ఓకే.
అదేవిధంగా eight number series forty four, fifty three, sixty two, seventy one, eighty, eighty thirty five, both are hard work, struggling and disturbance in life.
okay. హ్మ్. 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 హ్మ్.
చూడండి, జీవితం అస్తవ్యస్తంగా ఉన్నా, ఎంత కష్టపడినా ఇంకా ఫలితం రావడం లేదన్నా, ఏదైనా కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ ఉన్నా, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నా, ముందుగా మీ మొబైల్ నంబర్లు ఈ ఎయిట్ నంబర్ సిరీస్లో ఉన్నాయా లేదా చూసుకోండి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
మీకు డౌట్ అవ్వచ్చు, ఇక్కడ ఎక్కడ ఎయిట్ కనిపించడం లేదు కదా, ఎయిట్ ఎలా అనుకుంటున్నారంటే, మన టోటల్ టెన్ డిజిట్స్ మనం కూడినప్పుడు ఫార్టీ ఫోర్ అంటే four plus four eight, five plus three eight, six plus two eight, అదేవిధంగా seven plus one eight, eight plus zero eight, three plus five eight, ఇలా ఎయిట్.
హ్మ్. four. హ్మ్. Okay. Seven plus one eight. Okay.
Eight అంటే ఏంటి? శని. శని అంటే ఏంటి? స్లో.
Slow.
జీవితంలో అన్నీ చాలా స్లోగా జరుగుతాయి. మీరు ఎయిట్ నెంబర్ మొబైల్ వాడితే మ్యారేజ్ స్లోగా అవుతుంది, సంతానం చాలా స్లోగా అవుతుంది, ఉద్యోగం కానీ వ్యాపారంలో ఎదుగుదల చాలా స్లోగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
మీరు ఈరోజు పొందాలనుకున్నది పది సంవత్సరాల తర్వాత పొందుతారు.
హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. Very very important, eight number సిరీస్ని వాడకండి.
ఓకే.
అదేవిధంగా ఫిఫ్టీ టూ అండి, ఇది very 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 danger.
Okay.
మీ mobile number టోటల్ కూడినప్పుడు మీరు కనుక ఫిఫ్టీ టూ వాడితే ఈ మనీ మీద ఇంట్రెస్ట్ ఉండదండి. ఎక్కువగా మీరు చాలామందిని చూడండి, మనీ అస్సలు ఇంట్రెస్ట్ చేయరు, ఉన్నా కూడా ఏదో రకంగా అయిపోగొడుతూ ఉంటారు. కానీ మీ జీవితంలో ఎక్కువగా డబ్బు రావాలి అనుకుంటే యాభై రెండో నంబర్ని మాత్రం వాడొద్దు, చాలా చాలా డేంజర్. ఏ నంబర్ని వాడితే డబ్బు వస్తుంది అంటే నలభై ఆరు కానీ యాభై ఒకటి కానీ వాడితే వెరీ వెరీ పవర్ఫుల్. ఈ ఫిఫ్టీ టూ మాత్రం వాడకూడదు. ఈ ఫిఫ్టీ టూ నంబర్ని ఎవరు వాడాలి? దీన్ని సన్యాసి సంఖ్య అంటారండి. Five plus two seven, seven అంటే కేతు, కేతు అంటే సన్యాసి, ముక్తి లేక మోక్షం. కాబట్టి ఎవరైతే స్పిరిచువల్ లైన్లో ఉన్నారో, అంటే గురు మార్గం, భక్తి మార్గం, ఎవరైతే టీచర్లుగా, ప్రొఫెసర్లుగా, ఆచార్యులుగా ఉన్నారో వాళ్ళు వాడితే ఈ నంబర్ వెరీ వెరీ సక్సెస్ఫుల్. కాబట్టి ఫిఫ్టీ టూ చాలా డేంజర్. ఫ్యామిలీ లైఫ్లో, మెటీరియల్ లైఫ్లో ఉన్నప్పుడు దీన్ని వాడకూడదు, ఉన్నది కూడా పోగొట్టుకుంటారు. ఫస్ట్ అన్నీ బాగానే ఉంటాయండి, అన్నీ పోగొట్టుకుంటారు. అదేవిధంగా thirty six and sixty ఇవి రెండు రివర్స్గా రాస్తే sixty three and thirty six. మూడో నంబర్ వచ్చేసి మనకి గురువు అండి. గురువు అంటే మనకు నాలెడ్జ్ కానివ్వండి, అదేవిధంగా నేమ్ అండ్ ఫేమ్ రావడంలో సక్సెస్ అవుతారు. అదేవిధంగా సిక్స్ అంటే లగ్జరీ.
ఓకే.
అంటే ఈ ఆరో నంబర్ ద్వారా ఒక వ్యక్తి జీవితంలో లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారంటే విలాసం కానివ్వండి, వినోదం కానివ్వండి, ఇటువంటివి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
కానీ గురువుకి అవన్నీ ఉండవు కదా.
అవును.
కాబట్టి ఎప్పుడైతే మీ mobile number టోటల్ మూడు కానీ ఆరు కానీ ఉంటే ఫస్ట్ మీరు ఇబ్బంది పడేది ఎక్కడ? భార్యాభర్తల విషయంలో ఇబ్బంది పడతారు.
ఓకే.
ఒకరు ఇటు ముఖం పెడతారు, ఒకరు పెడముఖం పెడతారు. కాబట్టి ముప్పై ఆరు కానీ అరవై మూడు ఉంటే చాలా డేంజర్. ఈ నంబర్లు చివరికి ఎలా తీసుకెళ్తాయంటే విడాకుల వరకు తీసుకెళ్తాయి. కాబట్టి వెరీ వెరీ డేంజర్ అండి. ఫ్యామిలీలో మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే ముప్పై ఆరు అరవై మూడు ఉంటే వాడకండి. మీరు ఒకవేళ ఏదైనా సంపాదించుకున్నది మీ దగ్గర నిలవడం లేదంటే యాభై రెండులో మీ mobile number ఉంటుంది. మీకు ఎక్కువగా డిస్టర్బెన్సెస్, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, సూసైడ్ నేచర్ వస్తుంది అంటే నలభై ఎనిమిదో నంబర్ ఉంటుంది. మీరు ఎక్కువగా యాక్సిడెంట్లు, ఇంజురీస్, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారంటే అరవై ఏడో నంబర్లో మీ mobile number ఉంటుంది. ఫార్టీ నైన్ గొడవలు, కష్టాలు, నష్టాలు ఫార్టీ నైన్. అదేవిధంగా కోర్టు కేసులు, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, వైవాహిక వివాహ, ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలు అంటే ఎయిట్ నెంబర్ సిరీస్. ఇవన్నీ చాలా డేంజర్ నంబర్లు అండి. కాబట్టి ఇవి లేకుండా మంచి నంబర్లు తీసుకోండి. టోటల్గా ఏ డేట్ ఆఫ్ బర్త్కైనా సెట్ అయ్యే మూడే మూడు నంబర్లు అండి. Forty six, total forty six చాలా మంచిది, ఫిఫ్టీ ఫైవ్ మంచిది, ఫిఫ్టీ వన్ మంచిది, fifty, fifty nine, sixty, sixty nine, fifty four very good number అండి. దీంట్లో కొన్ని సిరీస్లు ఉంటాయండి. ఒకటో నంబర్ వాళ్ళు టోటల్ ఎనిమిది వచ్చే నంబర్ వాడకూడదు mobile number టెన్ డిజిట్స్ కూడినప్పుడు. రెండో నంబర్ వాళ్ళు టోటల్ ఎయిట్ అండ్ నైన్ వాడకూడదు. మూడో నంబర్ వాళ్ళు సిక్స్ వాడకూడదు. నాలుగో నంబర్ వాళ్ళు ఎయిట్ అండ్ నైన్ వాడకూడదు. ఐదో నంబర్ వాళ్ళు అన్నీ వాడొచ్చు. ఆరో నంబర్ వాళ్ళు టోటల్ మూడో నంబర్ని వాడకూడదు. ఏడో నంబర్ వాళ్ళు ఒకటో నంబర్ వాడకూడదు. ఎనిమిదో నంబర్ వాళ్ళు రెండు అండ్ ఒకటి వాడకూడదు. తొమ్మిదో నంబర్ వాళ్ళు టూ ఫోర్ ఎయిట్ లేకుండా వాడాలి. ఇలా వాడినప్పుడే సక్సెస్ అవుతుంది. వీటితో పాటు మన గోల్డెన్ నంబర్స్ అని చెప్పాం కదా, one four five six nine ఉండేటట్లు చూసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఎందుకంటే మీకు ఎక్కడ చెడు జరుగుతుందో మీకు తెలియదు కాబట్టి ఒక్కసారి మీ టోటల్ టెన్ డిజిట్స్ని మీరు కౌంట్ చేసి చూడండి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు నెగిటివ్ నెంబర్లో ఉంటే న్యూమరాలజీ ద్వారా మంచి నెంబర్ తీసుకోండి, మీ లైఫ్ వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కానీ మీకు తెలియదు మీ స్ట్రగుల్, హార్డ్ వర్క్, మీ డిస్టర్బెన్సెస్ లైఫ్కి ఈ మొబైల్ నెంబరే కారణమని మీకు తెలియదు. Thank you very much అండి.
Thank you sir, thank you so much.
Thank you.
మన మొబైల్ నంబర్లో అన్లక్కీ నెంబర్స్ ఉండేటట్టయితే లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయని విశ్వక్సేన్ గారు చెప్తున్నారు. ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.